నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాని దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతుండడంతో ఈ సినిమా ఎలా ఉండబోతోందని అందరిలో ఆసక్తి అయితే ముందు వచ్చింది. మొత్తానికి ఈ సినిమా విడుదలై రెండు వారాలు పూర్తయింది. యావరేజ్ టాక్ని సంపాదించుకుంది ఈ సినిమా. తమ్ముడు క్లోజింగ్ కలెక్షన్స్ ఒకసారి చూసినట్లయితే తొలి రోజు ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు నుంచి మీడియంగా చాలా తక్కువ టాక్ని ఈ సినిమా సంపాదించుకుంది, దాదాపు మూడు కోట్ల రూపాయల కలెక్షన్స్. ఈ విధంగా ఈ సినిమాకి దాదాపు ఇరవై కోట్ల రేంజ్లో కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది ఇప్పటి వరకు. భీష్మ తర్వాత హీరో నితిన్ కెరీర్లో సరైన హిట్టే లేదు. తమ్ముడు సినిమాకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అయితే డిజాస్టర్ అయింది. ఆ సినిమా బాక్సాఫీస్ రిజల్ట్ అంతంత మాత్రమే. అందుకే తమ్ముడు సినిమాతో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తే ఈ సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది. ఇక స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఫోకస్ లేకపోవడం వల్ల కోచ్ చెప్పడంతో ఫిజికల్గా బాగానే ఉన్నాను కాబట్టి మానసికంగా సమస్య ఉందని భావిస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ ప్రేమ విఫలమవుతుంది. తన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. దీంతో ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉంటాడు జై. ఆమెకు సారీ చెబితే ఆ మానసిక సమస్య తీరి ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని భావించి ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ లయ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్ట్ను మార్చమని ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ తన మనుషులను ఆమె దగ్గరికి పంపించి బెదిరిస్తాడు. ఒక జాతర కోసం అంబరగొడుగు అనే ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకున్న జై తన అక్క కోసం అక్కడికి వెళ్తాడు. అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్ళిన జైకి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది? అంబరగొడుగుకు వెళ్ళిన జై తన అక్కను ఆమె కుటుంబాన్ని కాపాడా? అతనికి ఎలా అండగా నిలిచింది రత్న, సప్తమి గౌడ, గుత్తి, స్వసిక అసలు వీరి పాత్రలేంటి? ఇవన్నీ తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా బాగా చేశారనే అభిప్రాయం వస్తోంది. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఆరు వందల స్క్రీన్లలో సినిమా రిలీజ్ అయింది. వరంగల్, విశాఖలో మంచి ఆక్యుపెన్సీ అయితే కనిపించింది. ఈ సినిమాకి టోటల్గా నెట్ కలెక్షన్స్ ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల మధ్య వచ్చినట్టు తెలుస్తోంది.